హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం ఏడు వీడియోస్ కూడా ఈ పర్సన్స్ పైన నేర్చుకున్నాము. మీరు బాగా అది అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం ఈ యొక్క ఎనిమిదవ వీడియోని కూడా సేమ్ పర్సన్స్ చాప్టర్లోనే ఇది ఇందులో ఐదవది SHE గురించి నేర్చుకుంటున్నాం. ఇంతవరకు మనం ఏం నేర్చుకున్నాం అంటే I, we, you, he గురించి నేర్చుకున్నాం నాలుగు. ఇప్పుడు ఇది ఐదవది SHE. SHE గురించి నేర్చుకుందాం మనం. SHE అంటే మీకు చెప్పాను ఇంతకుముందు, మీకు తెలుసు దీని మీనింగ్. SHE అంటే ఆమె. SHE గురించి మనం మిగతా మూడు పదాలు ఎలా వాడాలనేది కూడా తెలుసుకోవాలి. దీనికి సంబంధించినవి ఏంటి ఏంటివి అవి? ఒకటోది SHE, రెండు హర్, మూడవది హర్స్, నాలుగోది హర్ సెల్ఫ్. ఈ నాలుగు పదాలు మీకు బాగా అర్థమయ్యాయి అనుకోండి, ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఎవరితో కూడా నిరాటంకంగా ఎక్కడ ఆగిపోకుండా మంచిగా మీరు పర్ఫెక్ట్గా సెంటెన్సెస్ను ప్రారంభించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఎదుటి వాళ్ళతో మాట్లాడవచ్చు కూడా. SHE అనుకోండి, She is a teacher, ఆమె ఒక teacher. She is a doctor, ఆమె ఒక doctor. She is my friend, ఆమె నా ఫ్రెండ్. ఇలాగా మనం ఎన్నైనా వాక్యాలు ఇలా చేయొచ్చు వాక్యంలో షీతో పాటు. SHE తర్వాత రెండోది వచ్చేసి హర్. హర్ అంటే ఆమెది. Her school is here, ఆమె స్కూల్ ఇక్కడ ఉంది. Her college is here, ఆమె కాలేజ్ ఇక్కడ ఉంది. Her friend is here, ఆమె ఫ్రెండ్ ఇక్కడ ఉంది. హర్తో పాటు ఇలా వాడచ్చు మనం. Her book is here, ఆమె బుక్ ఇక్కడ ఉంది. అలా చాలా వేల కొద్ది సెంటెన్సెస్ కూడా మనం మాట్లాడవచ్చు. ఫస్ట్ అర్థం చేసుకోవాలి, హర్ అంటే ఏంటి, ఆమెది, ఆమె ఫ్రెండ్, ఆమె బుక్, ఆమె స్కూల్ అనేలాగా. నెక్స్ట్ మూడోది కూడా హర్స్ అంటే దీని మీనింగ్ కూడా వచ్చేసి తెలుగులో ఆమెది అనే మీనింగ్ వస్తుంది. This book is hers, ఈ పుస్తకం ఆమెది లేదా ఆవిడది. This pen is hers, ఈ పెన్ను ఆవిడది. This cell phone is hers, ఈ సెల్ ఫోన్ ఆవిడది. This house is hers, ఈ ఇల్లు ఆవిడది. అలాగే మనం ఎన్నైనా వాక్యాలు మాట్లా విని ఎదుటి వాళ్ళకి సందర్భానుసారంగా మనం మాట్లాడేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి నాలుగోది చివరిది హర్ సెల్ఫ్ అంటే ఆమెనే, ఆమెనే సొంతంగా మనం పనిచేసింది అనుకోండి, ఆమెకి ఆమె. అలాంటి సందర్భంలో మనం హర్ సెల్ఫ్ అని వాడతాం. ఇక్కడ హర్ సెల్ఫ్ ఉదాహరణ, She herself goes to school, ఆమెనే స్కూల్ వెళ్తుంది అంటే ఆమెనే సొంతంగా వెళ్తుంది. ఆమెను ఎవరెక్కడ స్కూల్ దగ్గర వదిలిపెట్టారు, ఎవరి సహాయం లేకుండానే ఆమె సొంతంగా స్కూల్కి వెళ్తుంది కాబట్టి she herself goes to school. ఇవి నాలుగు పదాలు మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను హీకి సంబంధించిన ఎలా వాడాలనేది మీ అర్థాలతో పాటు. SHE అంటే ఆమె, హర్ ఆమెది, హర్స్ ఆమెది, హర్ సెల్ఫ్ ఆమెనే. మీకు అర్థమైంది అనుకుంటాను ఈ వీడియో బాగా మొత్తం మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఇది మిగతా సెవెన్ వీడియోస్ కూడా చేసినా కూడా వాటితో పాటు ఇది కూడా మళ్ళీ ఒకసారి మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి మీకు అర్థమవుతుంది. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని మీకు.